హాయ్ అండి, ఈరోజు మన వీడియో ఇవే కనిపిస్తున్నాయా? మన తోటలో పండిన పైనాపిల్. అసలు చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఇవి రెండు కొంచెం పెద్దగా పెరిగినాయి, ఎన్నో వచ్చాయో కౌంటే చేయలేదు. ఇవన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. అంటే ఒక 8 పళ్ళు చెట్లు ఇలా పక్కకు పడిపోయి పళ్ళు కుళ్ళిపోయినాయి అన్నమాట, చూసుకోలేదు. 9, ఇక్కడ 9 ఉన్నాయి, మొత్తం 10 వచ్చాయన్నమాట. ఇంకో కొన్ని పళ్ళు కుళ్ళిపోయాయన్నమాట. అసలు ఏం కలర్ వచ్చాయండి బాబు, గోల్డ్ కలర్, చాలా బాగుంది. మంచి సువాసన వచ్చేస్తుంది, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అసలు మనం మన గార్డెన్లో ఏది పండించుకున్నా కూడా ఇలానే ఉంటుంది ఫీలింగ్, చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్ టైం కోసినప్పుడు చూపించాను కదా, ఇక్కడ మూటకి ఎట్లా ఉందో ఇక్కడ ఇలా పైకి ఉంటుంది కదా, చూపిస్తాను మీకు. అది ఇలా కట్ చేసేసి అది పాతుకుంటే మనకి మళ్ళీ కొత్త మొక్క వచ్చేస్తుంది. అది ఇక్కడ ఒకటి పెట్టాను, మీకు చూపిస్తాను. ఈరోజు ఇదే వీడియో. కాకపోతే నేను అసలు అనుకోలేదు, ఇవి కోస్తా ఉంటే సరదాగా రమ్మన్నారు రాజుగారు. వీడియో అనుకోలేదు అనమాట, అందుకని నేను ప్రిపేర్ అయ్యి వెళ్ళలేదు. ఏదో మామూలుగా వెళ్ళాను కదా అని చెప్పి ఒక పంట కోసినప్పుడు వీడియో తీశాను అక్కడ. అది ఒక మొక్కకి తీసాను అనమాట. ఎందుకంటే అక్కడ నేను కోస్తున్నప్పుడు నాకు ఎప్పటి నుంచో సరదాగా ఉంది, వీటి దగ్గర కట్ చేస్తున్నప్పుడు వీడియో చేసుకోవాలి అని. కాకపోతే ఏంటంటే అక్కడ దుక్కు దున్నేరే కానీ ఈ ఉన్న ప్లేస్లో అయితే ఇంత ఎత్తు పిచ్చి తుప్పులు గడ్డి అంతా ఉందిమాట. ఆ కాళ్ళు మట్టిలో దిగిపోతున్నాయి, నడలేక ఒక చిన్న అక్కడ ఉంది కదా స్టిక్ పట్టుకొని మెల్లిగా వెళ్ళాను. కొంచెం చెట్టు నుండగా చూడడం సరదా మాట నాకు, అందుకని వెళ్ళాను అనమాట. ఈ పండుని చూసి అక్కడే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. చాలాసేపు కొయ్యకన్నా అలా చూసాను అనమాట చెట్టుకుండగా, ఎంత హ్యాపీగా అనిపించిందో, అన్నీ ఏం కలరో నిజంగా. అప్పుడు చిన్న క్లిప్ తీసాను అనమాట ఇది కోస్తూ ఉండగా. అంటే పూర్తిగా <laughs> వీడియో మీకు చేయలేకపోయాను, అవి ఎలాగా పాతారు అవి ఏంటి అనేది. మన గార్డెన్లో కూడా వేసాను కాబట్టి అవి వచ్చినప్పుడు మీకు అది పాతేటప్పుడు చూపిస్తాను. ఓకే, ఇంకా నేను ఆ క్లిప్పులు కూడా యాడ్ చేస్తాను, చూసేయండి.
ఇంకా ఇట్లా అంటుంది కదా, ఇక్కడ మనం పండు కట్ చేసేస్తాం కదా, కనిపిస్తుందా? కట్ చేస్తాం కదా. ఇది మనం ఇక్కడ వరకు మట్టిలో పెట్టి పాతేసుకుంటే కొంచెం ఇలా రౌండ్గా ఉన్న టబ్బులో వేసుకోవాలి. వేసుకుంటే అది రౌండ్గా పెరుగుతుంది కాబట్టి వేసిన ఎన్ని రోజులకి కాయలు వస్తాయో నేనైతే అబ్జర్వ్ చేయలేదు. ఇది కొత్త ప్లాంట్ అవుతుంది, న్యూ ప్లాంట్ అవుతుంది అన్నమాట. ఇది వేస్తే, ఇవి వేసి చాలా రోజులు అయింది. ఎన్ని రోజులకి వేసిన ఎన్ని రోజులకి కాపు వస్తుందో, లేదంటే కాపు వచ్చిన తర్వాత మనం ఎన్ని రోజులు కోసుకోవచ్చు అన్నది నెక్స్ట్ టైం అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే ఇప్పటిదాకా నేను అది కనుక్కోలేదు, మా చూడలేదు. దీనికి కూడా ఒక చిన్న బోర్డు వచ్చింది. ఇదిగో ఇది కూడా మొక్క వస్తుంది పాతుకుంటే. అంటే కొత్తగా ఎవరైనా పైనాపిల్ ఎట్లా వేసుకోవాలి ఏంటి అనేది అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను అనమాట. నాకు కూడా తెలియదు ఇంతకుముందు ఎట్లా వేయాలో. ఇప్పుడు ఇవి వేసి చూసిన తర్వాత నాకు ఐడియా వచ్చింది ఇవి వేయాలి అని.
లాస్ట్ టైం వీడియోలో కూడా నేను చెప్పాను, చూపించాను కదా, ఈ మొక్క ఎర్రగా ఎంత అందంగా ఉంటుందో. కాయ అయితే రాలేదు, వస్తే ఎలా ఉంటుందో చూడాలనిపిస్తుంది నాకు కూడా. చూస్తున్నారుగా చుట్టూ తుప్పులు ఎలా ఉన్నాయో. నేను అక్కడ ఫోను స్టాండ్ పెట్టుకొని వీడియో తీసుకుంటే ఏ పక్క నుంచి ఏమొస్తుందో అని భయంగా ఉంటుంది. అందుకనే నేను కోస్తూ లైవ్లో మీకు చూపించలేకపోతున్నాను. లేకపోతే నాకు సరదా మాట అలా చెట్లు కొండగా వీడియో చేసుకోవాలని ఎప్పటి నుంచో. కాకపోతే నాకు అలా నెరవేరిందనే చెప్పొచ్చు. ఇలా చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కొయ్యాలని. ఒక కాయ అయితే కోస్తూ వీడియో చేశాను. ఇది చూడండి, ఆహా ఎంత అందంగా ఉందో. గ్రీన్ మధ్యలో ఆరెంజ్ కలర్ ఎంత బాగుందో. ఆరెంజ్ కాదేమో కదా, ఏదో ఎల్లో ఆరెంజ్ కాదు, రెండు కలిపితే ఏ కలర్ వస్తో అట్లా ఉంది. గోల్డ్ కలర్లో ఇబ్బా ఎంత బాగుందో, చాలా ముద్ద చేస్తుంది, అసలు బొమ్మలా ఉందన్నమాట ఇది. చూసారు ఎంత బాగున్నాయో.
ఓకే, ఈరోజు మన ఈ పైనాపిల్ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే అలాగే ఇంకొకరికి షేర్ చేయండి. అలాగే చూసిన అందరూ లైక్ చేయండి. ఇప్పుడు మనం దీన్ని ఒకటి కట్ చేసి ఉంచాను, దీన్ని టేస్ట్ చూద్దాం ఎట్లా ఉందో. చాలా బాగుంది. ఎలా అంటే చిన్నప్పుడు, ఇప్పుడు లేవు కానీ పూర్వం జ్వరం వచ్చినప్పుడు కొనేవారు పులుపు పుల్ల పుల్లగా నిమ్మతొనలని ఒక రకం బిళ్ళలు, తీతీగా పుల్ల పుల్లగా ఉంటాయన్నమాట. అలా ఉందన్నమాట, చాలా బాగుంది. వాటర్ వాటరు వాటర్ సౌండ్ ఆపు.
ఓకే, చాలా బాగుంది. ఎవరైనా ఇప్పుడు దాకా వేసుకోకపోతే గార్డెన్లో వేసుకోండి. గార్డెన్లో కూడా మనకి బాగా కాస్తున్నాయి, చాలా బాగుంది టేస్ట్. మనం పండించిందంటే మందులు అవి ఉండవు కాబట్టి హ్యాపీగా తినొచ్చు. షుగర్ లేదు అనుకున్న వాళ్ళు కొంచెం షుగర్ యాడ్ చేసి తింటే ఇంకా బాగుంటుంది. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, బాయ్. నేను దాట్ల సరస్వతి దేవి.